గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం, గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీల మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయాలని వాళ్ళు మాకు దిశానిర్దేశాన్ని ఇవ్వడం జరిగింది. మొన్న జరిగిన పిసిసి విస్తృతస్థాయి సమావేశంలో అందులో భాగంగానే సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీలు నేడింజల్లా, హుజూర్ నగర్, కోదాడ, సూర్యాపేట, తిరుమలగిరి ఈ మొత్తం మున్సిపాలిటీలను కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలని చెప్పి ఒక దృఢ నిశ్చయంతో కాంగ్రెస్ కార్యకర్తలంతా ముందుకు వస్తున్నారు. ప్రధానంగా సూర్యాపేట మున్సిపాలిటీలో ఖచ్చితంగా మూడు రంగుల జెండా ఎగిరేయాలని చెప్పి కార్యకర్తలు పెద్ద ఎత్తున కూడా ఇవాళ దరఖాస్తు ఫారాలు తీసుకుంటున్నారు. నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయము ఇక్కడ దామోదర్ రెడ్డి గారి ఇల్లునే జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా మనము మనం ఉపయోగించుకుంటున్నాం. ఇది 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 నేను వచ్చిన తర్వాత ఉపయోగించుకుంటున్న కార్యాలయం కాదు. గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగానే ఇది మనం పరిగణిస్తున్నాం. కాబట్టి ఇక్కడ మేము ఒక దరఖాస్తుల స్వీకరణ పెట్టినాం, దరఖాస్తు ఫామ్ చేస్తున్నాం. అక్కడ వార్డు ఎవరైతే నిలబడుతున్నారో వాళ్ళతో దరఖాస్తు ఫారాల స్వీకరణ చేస్తున్నాం. కానీ బయట చేసే దరఖాస్తులు, బయట చేసే మీటింగులకు, బయట చేసే దరఖాస్తులకు ఎలాంటి ఆ అది ఉండదు, పరిశీలన ఉండకపోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలోనే దరఖాస్తు చేసుకోవాలి ఎవరైనా సరే. నేనున్న పీసీసీగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే నేను గాంధీ భవన్లో దరఖాస్తు పెట్టుకున్నా. మరి ఇవాళ ఒక రకంగా పార్టీని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఎవ్వరు కూడా చేయొద్దని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. పరిశీలనలో కాంగ్రెస్ పార్టీ ఎవరికి బీఫామ్ ఇస్తే వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఎవరైనా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులోనే దరఖాస్తు పెట్టుకోవాలి. ఒక సిస్టమ్ నడుస్తుంది, ఆ సిస్టాన్ని ఇబ్బంది పెట్టొద్దని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఎవరైనా సరే, ఎంత పెద్ద వాళ్ళైనా సరే, నేను కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా అంటే నేను ఇక్కడికి రావాలి, దరఖాస్తు పెట్టాలి, రసీదు తీసుకోవాలి, పోవాలి. ఎలాంటి రుసుం లేదు, ఎవరికాడ పైసలు తీసుకునేది లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టే లేదు. దయచేసి బయట దరఖాస్తులు తీసుకున్నట్టుగా తీసుకుంటున్నట్టుగా తర్వాత బయట మీటింగులు పెడుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. దయచేసి ఆ రకమైనటువంటి పరిస్థితి ఎవరు చేయకూడదు. అట్లాంటి చెల్లవు కూడా. ఎందుకంటే ఇదంతా మనకు ఒక కమిటీ వస్తది, మనందరం సీనియర్ నాయకులు అందరం కూర్చొని కూడా మున్సిపాలిటీల మీద మూడు రంగుల జెండా ఎగిరేద్దాం. అందుకని దయచేసి ఎవరు కూడా అలాంటి కార్యక్రమాలు చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. జిల్లా జిల్లా పార్టీ కేంద్ర కార్యాలయంలో దరఖాస్తు.